నమస్తే welcome back to the biggest welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ ఆఫర్ మీకు ఏం రాబోతుంది? సో ఇప్పుడు మీరైతే ఉన్నారు మెగా ఆషాఢం సేల్లో. అంతేకాదు, ఇప్పుడు సూరత్ ధరలు గుంటూరులోనే తీసుకోండి. సో ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది అని మనం చెప్తున్నాము. అంతకు మించే ఆఫర్స్ అయితే ఇస్తున్నాము, అది మీరు చూస్తున్నారు కదా. సో చాలా మంది కస్టమర్స్ స్టోర్ విజిట్ చేస్తున్నారు కదా. సో విజిట్ చేసిన ప్రతి కస్టమర్ హండ్రెడ్ పర్సెంట్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతున్నారు. సో మీరు కూడా రండి, మీకు అలాంటి సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా జరిగింది. సో మన దగ్గర ఏముంటాయి? అన్నీ ఉంటాయండి. మీ లేడీస్ బిజినెస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ ఉంటుంది. రెగ్యులర్ చీరలు, డైలీ వేరు, క్యాట్లాగ్స్, లంగాలు, జాకెట్లు, falls, linings, blouses, nighties. Next అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే tops, leggings, jeans, palazzos, two pieces, three pieces, heavy party wear, all items, readymade dresses. So మన దగ్గర మీ బిజినెస్ కి ఏది కావాలన్నా ప్రతి ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ రోజు మీకు ప్రామిస్ చేసినట్టుగానే మన మెగా ఆషాఢం సేల్లో మీకు మంచి heavy work tops, popcorn tops, special tops eighty five rupees లో ఇస్తాను అని ప్రామిస్ చేశా. సో వచ్చేసింది, స్టాక్ వచ్చేసింది. ఎయిటీ ఫైవ్ రూపీస్ లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్కడా చూడని సరికొత్త వెరైటీస్ టాప్స్ అయితే వచ్చేసాయి. సో ఆ టాప్స్ కదేందో, ఆ మోడల్స్, ఆ వెరైటీస్ ఏంటో ఈ వీడియోలో అయితే వచ్చేద్దాం, వెళ్ళిపోదాం. టాప్ సెక్షన్ లోకి వచ్చేసాం, చూద్దాం. మీకు ప్రామిస్ చేసినట్టుగానే ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ చెప్పాను. So full heavy work tops, popcorn tops, printed, heavy necks ఇవన్నీ కూడా మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇస్తానని ప్రామిస్ చేశా. చేశానా లేదా మన మెగా ఆషాఢం సెల్? సో ఇప్పుడైతే ఆ స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది. రీస్టాక్ వల్ల ఇప్పుడే వచ్చింది. సో ఫస్ట్ టైం మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఇప్పటి వరకు ఎక్కడ ఎవరు ఇవ్వని ఒక సరికొత్త ప్రైస్, సరికొత్త వెరైటీ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ కే full heavy work tops, popcorn tops. So ఆ కలెక్షన్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. చూడండి, ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే మీకు దొరుకుతున్నాయి. సో ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి ఆల్రెడీ అడ్రస్ చెప్పా, Surat Bombay discount store, Guntur city market. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. సో మాక్సిమం అవ చూడండి, నెక్ వర్క్ ఎంత హెవీగా ఉందో. మాక్సిమం ప్యూర్ కాటన్. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ మెగా ఆషాఢం సేల్లో మీరు ఎంత సరుకు కొంటే అంత లాభం మీకు, ఎందుకంటే అన్ని కూడా ఆఫర్ రేట్లోనే దొరుకుతాయి అనమాట. సో చూడండి, ఇంకా ఏం ఐటమ్ రెడీగా ఉంది చూడండి. ఈ ఐటమ్ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది మీకు, జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఏం ఐటమ్ ఉంది? నెక్స్ట్ కాలర్ నెక్స్ చూడండి. Next collar neck A L C item. So market price ఉంది two twenty two fifty rupees. చూడండి హ్యాండ్స్ కి, సో పఫ్ హ్యాండ్స్ ఇవన్నీ కూడా మీకు దొరుకుతాయి జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఫుల్ హెవీ పాప్కార్న్.
సో తప్పకుండా మాక్సిమం మీరు బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇక్కడ సరికొత్త వెరైటీ, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి, అందరికన్నా తక్కువ ప్రైసెస్కి అయితే మన దగ్గర దొరుకుతాయి. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో వీటిల్లో నుంచి కొన్ని ఐటమ్స్ అయితే ఈరోజు మీకు చూపిస్తాను. సో ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి చక్కగా హ్యాపీగా. సో ఆఫ్లైన్ అంటే షాప్ కూడా విజిట్ చేయండి, మ్యాక్సిమం అవకాశం ఉంటే షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గరగా వంద డిజైన్లు ఉన్నాయి, వంద డిజైన్లు చూపించాలంటే కుదరదు. ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అయితే చూపిస్తా. సో మాక్సిమం షాప్కి రండి, అన్ని డిజైన్స్ చూడొచ్చు, ఓకేనా. సో వాటి నుంచి కొన్ని డిజైన్స్ నుంచి ఈ రోజు చూడండి ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఏం ఐటమ్ మీకు రాబోతుందో చూపిస్తున్నా చూడండి. హెవీ ఫాయిల్ సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ చూడండి, హెవీ ఫాయిల్. సో ఇవన్నీ maximum L size X L size మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. సో చూడండి వీటిలో నుంచి ఇప్పుడు స్టాక్ ఎలా బుక్ చేసుకోవాలి, చాలా మంది క్వశ్చన్ ఏంటంటే స్టాక్ ఎలా బుక్ చేసుకోవాలి. ఇప్పుడు మేము చూపిస్తున్నాం కదా ఐటెంలో నుంచి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలా, జనరల్గా మేము చూపించే ఐటమ్. కానీ ఈ ఐటమ్ వరకు మాత్రం మీకు మినిమం ఫైవ్ బండిల్స్ అయితే మాత్రమే పార్సిల్ జరుగుతుంది. ఎందుకంటే ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాను offer tops, two hundred two fifty వాల్యూవి. So అందుకని మినిమం ఫైవ్ బండిల్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఐదు బండిల్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. సో చూడండి మొత్తం వీటిలో ఎలా వస్తాయి కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి just just eighty five rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఎలా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ కాలర్ నెక్ లో హెవీ ఫాయిల్ లో మరొక ఐటమ్స్. సో ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా డిజైన్స్, వీటన్నిటిలో నుంచి ఏవైనా మీకు ఫైవ్ బండిల్స్ అయితే వస్తాయి. సో దీంట్లో colour matching. So next popcorn ఉన్నాయి, హెవీ బాందిని ఉన్నాయి, మస్తు ఐటమ్ అయితే ఉందండి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్. సో అందరూ చెప్తారు మా దగ్గర తక్కువ, మా దగ్గర తక్కువ, మా దగ్గర తక్కువ అందరూ చెప్తారు. కానీ ఇచ్చేది ఎవరు అది మీరు గమనించాలా. చెప్పడం ఏముంది, ఎవరైనా చెప్తారు. సో ఇచ్చేది ఎవరు అనేదే పాయింట్. సో చూడండి మనం ఏదైతే చెప్తామో అదే ఇస్తాము, ఏదైతే చూపిస్తామో అదే మన దగ్గర ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మన surat Bombay discount store నుంచి ఈ రోజు ఎక్స్క్లూజివ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను ఇవన్నీ కూడా. నెక్స్ట్ పాప్కార్న్, పాప్కార్న్ క్రష్ అనమాట ఇది. సో చూడండి పాప్కార్న్ క్రష్ ఇవన్నీ కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, ఒరిజినల్ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నా. ఇవన్నీ కూడా ఒరిజినల్ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. సో ఇవన్నీ కూడా మీరు ఎంత వీలైతే అంత తొందరగా బుక్ చేసుకోండి, లేట్ అయితే మాత్రం మేం చెయ్యలేము. చూడండి నెక్స్ట్ మరొక ఐటమ్ చూపిస్తా. ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి మీ అందరికీ అందుబాటులోనే ఉందండి, surat Bombay discount store. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇప్పుడైతే గుంటూరులో మీ అందరికీ అందుబాటులోనే ఉంది. చూడండి ఇలాంటి వాటిలో నుంచి మీకు ఏమైనా ఫైవ్ బండిల్స్ వస్తాయి అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వర్క్ చూసారా స్పెషల్గా. సో కలర్స్ మ్యాచింగ్. సో ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి వీటిలో అద్భుతాలు, మోడల్స్, వెరైటీస్ చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ పాప్కార్న్ ఇవన్నీ కూడా మొత్తం కూడా చాలా స్పెషల్ ఐటమ్స్. ఇంకేం దొరుకుతాయి మన దగ్గర ఆఫర్లో? ఫాల్స్ తొమ్మిది రూపాయలు, పట్టు చీరలు two forty nine rupees, daily wear saris one one nine నూట పంతొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మీకు fancy saris one forty nine rupees. Next ఇంకా ఇంకా leggings, jeans, jeggings, two piece sets, two piece sets one fifty nine rupees, three piece sets top bottom chunni one ninety nine rupees. ఇవన్నీ కూడా మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ ప్రైస్ లో అయితే మీకు దొరుకుతాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఈ రోజు offer price eighty five rupees మాత్రమే, కేవలం ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ కూడా special items, special models, special varieties. So చాలా స్పెషల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వీటిలో నుంచి ఏవైనా మీకు ఫైవ్ బండిల్స్ అయితే వస్తాయి. మొత్తం eighty five eighty five eighty five ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉంది మన దగ్గర. సో వీటిలో నుంచి next sugar stone item. So ఇవి కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే చూడండి, ఇవి కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరికిద్ది. Just one eighty five rupees, no just ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, జస్ట్ ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి ఇంకా ఓ చాలా మంది అండి, చాలా మంది కస్టమర్స్ ప్లేన్ కావాలి, ప్లేన్ కావాలి, ప్లేన్ టాప్స్ కావాలన్నారు. సో మీకోసం ఒక మంచి బ్రాండెడ్ నుంచి హెవీ క్వాలిటీ నుంచి ప్లేన్ టాప్స్ చూసారా, స్పెషల్గా ఉంటుందన్నమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇంకా ఇంకా వెరైటీస్ చూడండి ఎన్ని ఉన్నాయో. సో చూడండి వీటిలోంచి ఏమైనా ఫైవ్ బండిల్స్ అయితే మీకు వస్తాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి డీజే టాప్స్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఈ రోజు offer price just just eighty five rupees మాత్రమే. Don't miss it. ఈ ఆఫర్ ఎక్కడ ఉంది? మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, Surat Bombay discount store. చూడండి next D J top, Surat Bombay discount store Guntur city market లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మీరు తప్పకుండా ఒకసారైనా రావాల్సిన షాపు, ఓకేనా? సో వీటిలో నుంచి వస్తే ఇంకా ఫుల్ పార్సల్స్ అయితే రెడీగా ఉంది. నెక్స్ట్ ఇంకా ఏం అప్డేట్ ఉందో చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ మన మెగా ఆషాఢం సేల్ నుంచి అందించేస్తున్నాను. ఈసారి విత్ లైనింగ్ తో ఇస్తున్నాను. పోయినసారి ఇదే ఐటమ్ ఇచ్చాను మీకు లైనింగ్ లేకుండా, ఈసారి విత్ లైనింగ్ తో. వావ్ చూడండి, విత్ లైనింగ్ తో ఇస్తున్నాను. క్లాత్ కూడా ఇంకొంచెం హెవీ చేసేసాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. సరికొత్త models, full stone work. So full stone work, సరికొత్త మోడల్స్, సరికొత్త వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. So Surat Bombay discount store మన మెగా ఆషాఢం సేల్ నుంచి అన్ని కూడా ఆఫర్ ధరలోనే. ఏది టచ్ చేసినా మన స్టోర్లో ఏది టచ్ చేసినా డిస్కౌంట్ వస్తుంది. సో చూడండి, జస్ట్ రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే విత్ లైనింగ్ తో ఇస్తున్నాను. ఫుల్ స్టోన్ వర్క్, ఇది అదిరిపోయింది. జస్ట్ రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. వీటిలో ఏదన్నా ఐటమ్ బుక్ చేసుకోండి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అవకాశం ఉన్నంత వరకు మీకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకు స్టోర్ విజిట్ చేయమంటున్నాము అంటే ఇక్కడ మీకు చూపించే ఐటమ్స్ చాలా తక్కువే ఉంటాయి, కానీ ఇక్కడ చూడాల్సిన ఐటమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టాప్స్ వచ్చేసి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. నైటీస్ లో కూడా ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఆల్రెడీ దానికి సంబంధించిన నైటీస్ వీడియో కూడా రిలీజ్ అయిపోయింది, చక్కగా చూసేయండి. సో చూడండి, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఓపెన్ చేశాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ చూడండి, కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ, కొత్త మోడల్స్. సో సరికొత్త వెరైటీస్ మీకు ఎప్పుడు అందిస్తూనే ఉంటాం. చూడండి, బార్డర్ కూడా మంచి స్పెషల్ గా. సో సరికొత్త మోడల్స్, సరికొత్త వెరైటీస్ కోసం మీరైతే మన స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. అందరికన్నా ముందుగా కలర్స్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మీరు కొనాలి అనుకుంటున్నారా, కొని మా దగ్గర నుంచి మీరు అమ్మాలి అనుకుంటున్నారా, ఖచ్చితంగా వచ్చేసేయండి. సో మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి సరిగ్గా మీరు అమ్మలేక ఇబ్బంది పడుతున్నారా, స్టాక్ మంచి స్టాక్ మీకు దొరకడం లేదా, సో మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఖచ్చితంగా మీకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది. మేము ఏం చెప్పామో అదే ఇస్తాము. సో మ్యాక్సిమం చాలా వరకు మన సొంత తయారీ టాప్సే ఉంటాయి. సో చూడండి, నెక్స్ట్ మెటీరియల్ వచ్చేసరికి గద్వాల్ అంటారు తెలుసా, మెటీరియల్ వచ్చేసరికి గద్వాల్ అంటారు. రోమన్ ఉంటుంది, వర్టికన్ ఉంటుంది, ఇది గద్వాల్ చాలా హై క్వాలిటీ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసరికి హ్యాండ్స్ చూడండి, work and lace work super గా ఉంటుంది అనమాట. గద్వాల్ మెటీరియల్ ఎంత అట్రాక్టివ్ గా ఉంటుందంటే చాలా అట్రాక్టివ్ గా, చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. మెటీరియల్ కానీ గేరా కానీ చూడండి. సో ఈ రోజు offer price three one nine. Colours matching చూడండి, pink, light colours, dark colours రెండు ఇచ్చేసాడు, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ ఇంకా ఏముంది, నెక్స్ట్ ఇంకా ఉంది, చాలా అద్భుతాలు ఉన్నాయి ఈ రోజు ఆఫర్లో మీకు. నెక్స్ట్ జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి టూ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, మరొక అద్భుతం చూపిస్తాను. టూ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే విత్ లైనింగ్తో. చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. So just two twenty nine, real mirror work వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, గేరా వస్తుంది. Just two twenty nine rupees మాత్రమే, హెవీ రేయాన్తో వస్తుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, మస్తు కలర్స్ కాంబినేషన్స్ సూపర్ గా ఉంది కదా. సరికొత్త వెరైటీస్ మళ్ళీ చెప్తున్నాను, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు ఎక్కడ మంచి స్టాక్ దొరకకపోతే, అసలు ఎక్కడ కొనాలో అర్థం కాకపోతే, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat ప్రైసెస్, బాంబే ప్రైసెస్ ఇప్పుడు గుంటూరులోనే. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, మీకోసం ఇప్పుడు గుంటూరులో స్టార్ట్ అయిపోయింది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ మీకు దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్, లేడీస్ అమ్మాలనుకున్న ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ఉంటుంది. ఊరికే ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి తిరిగి టైము మనీ వేస్ట్ చేసుకోవద్దు, అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క షాప్లో దొరుకుతుంది, అవన్నీ తిరగాలంటే రెండు మూడు రోజులు పడుతుంది. ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ వేసుకోండి, ఫుడ్ ఎక్స్పెన్స్ వేసుకోండి, హోటల్ ఖర్చు వేసుకోండి, ఇవన్నీ వేసుకొని మీరు అక్కడ స్టాక్ కొని ఇంటికి వెళ్తే ప్రాఫిట్ జీరో. ఇక్కడ అన్ని మీకు ఒకే చోట దొరుకుతాయి, మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. So please welcome to every golden customers. ప్రతి ఒక్క బంగారమైన కస్టమర్స్ కి మనం స్వాగతం చెప్తున్నాము. నెక్స్ట్ గద్వాల్లోనే ప్యూర్ హ్యాండ్ వర్క్, ఇది కూడా విత్ లైనింగ్ తోనే వస్తుంది చూడండి. గద్వాల్లోనే ప్యూర్ హ్యాండ్ వర్క్ అన్నమాట. ఇట్లా కొత్త వెరైటీ, కొత్త మోడల్ టాప్స్ కోసం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. విత్ లైనింగ్ తో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఏ దీంట్లో colour matching three zero nine rupees మాత్రమే చూడండి. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే చూడండి. రామా గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, బ్లాక్ ఉంది, పింక్ ఉంది. జస్ట్ ఈ రోజు offer price two ninety nine rupees మాత్రమే. హెవీ గద్వాల్ నుంచి, don't miss it, ఓకేనా? నెక్స్ట్ ఇలాంటి హ్యాండ్ వర్క్ చాలా ఉన్నాయి. వచ్చేసింది డబల్ ఎక్స్ఎల్ ఏందండి, టెన్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి. Three piece sets six X L దాకా ఉన్నాయి. సో ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదన్న ప్రసక్తే లేదు. అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి చూడండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం కంప్లీట్ గా స్పెషల్ మోతీ work, beads work, stone work with lining. Front side చూసారా, total stone work. Back side చూడండి, total stone work. Double X L size లో full stone work, full happy అయిపోతారు కస్టమర్స్. సో ఈ ఐటమ్ గనక మీరు తీసుకెళ్ళండి, so customers full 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 happy అయిపోతారు అనమాట. చూడండి, green colour, navy blue colour, red colour, orange colour. So ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నా త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇలాంటి ఐటమ్ మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీకి హ్యాపీగా డిమాండ్గా మీరు అమ్మొచ్చు. మార్కెట్లో ఎక్కడా దొరకని సరికొత్త ప్రైసెస్ ఇస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, డిమాండ్గా అమ్ముకోండి, తక్కువ దయచేసి అమ్మి ఈ ఐటమ్ పరుగు తీయద్దు. త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. డబుల్ ఎక్స్ఎల్లో ఫుల్ హెవీ స్పెషల్గా ఉంటుంది, టూ సైడ్ వర్క్తో, ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూపిస్తా చూడండి, ఇంకా కిరాకు ఉంటుంది, చాలా స్పెషల్ ఉంటుంది చూడండి ఐటమ్. ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త క్రియేషన్స్. సో మార్కెట్లో ఎక్కడ దొరకని ఇట్లా సరికొత్త వెరైటీస్ తీసుకెళ్ళండి మన దగ్గర నుంచి. సో అందరి దగ్గర దొరికే రెగ్యులర్ ఐటమ్ వద్దు, కొత్త ఐటమ్ ఇస్తున్నా, మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నాను. చూడండి, మొత్తం కూడా stone work, front side back side full stone work. అలాగే ఫ్రంట్ సైడ్ వర్క్ చూసారా, మొత్తం కూడా విత్ లైనింగ్ తో. సో అన్ని స్పెషల్ గా ఉంటాయి అనమాట మన దగ్గర. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సో ఎట్లా ఉంది, సూపర్ గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లో మరొక స్పెషల్ చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ చూడండి, కంప్లీట్ గా మోతీ special work, total stone work, back side stone work, complete hand work వస్తుంది. ఐటమ్ కూడా బీట్స్ వస్తుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, green, orange, red, navy blue. So ఈ కట్ వర్క్, కట్ వర్క్ అదే కట్ వర్క్. నెక్స్ట్ ఇప్పుడు ఒక సూపర్ ఐటమ్ అయితే చూపిస్తాను మీకు చూడండి, మంచి హెవీ. దీంట్లో మనం త్రీ పీస్ సెట్ ఎయిట్ సిక్స్టీలో మనం చేసాం కదా. చూడండి ఫ్రంట్ పార్ట్ చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్కి చూడండి వర్క్, మొత్తం కూడా స్పెషల్ వర్క్ అనమాట. సో హ్యాండ్ కట్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. టూ సైడ్ కూడా వస్తుంది, కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో ఇది కూడా మీకు ఇలాంటి అన్ని ఎక్స్క్లూజివ్ సరికొత్త ఐటమ్స్ అనమాట. చూడండి, సరికొత్త ఐటమ్స్, సరికొత్త మోడల్స్ కోసం కలర్స్ మ్యాచింగ్ ఇచ్చేసాయి, కలర్స్ మ్యాచింగ్. సో చూడండి, five colours matching, wine colour, green colour, pink colour, చూడండి ఈ కలర్, నెక్స్ట్ రామా గ్రీన్. సో ఇలాంటి items just four zero nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ చూడండి, ప్యూర్ వర్టికన్ మీద స్పెషల్ హ్యాండ్ వర్క్.
మొత్తం కూడా కంప్లీట్ గా స్పెషల్ హ్యాండ్ వర్క్. సో మళ్ళీ చెప్తున్నాను, కొత్త స్టాక్ తీసుకెళ్ళండి, కొత్త స్టాక్ తీసుకెళ్ళండి. ఎక్కడ మార్కెట్లో దొరకని కొత్త ఐటమ్ తీసుకెళ్ళండి. అది కూడా డిస్కౌంట్ ఆఫర్స్ తో తీసుకోండి. ఇది కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే మనం ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ కలర్స్ కాంబినేషన్ చూసారుగా, త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఇదన్నీ స్పెషల్స్. వెనుక మన దగ్గర స్కార్ఫ్స్ ఉంటాయి, ఫీడింగ్ టాప్స్ ఉంటాయి, అలాగే X L, double X L, triple X L, two piece sets, three piece sets, big sizes, అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర స్టోర్ లో అవైలబుల్ ఉంటాయి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ నైటీస్, లుంగీలు, టవల్స్, డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు, ప్రతి ఐటమ్ ఉంటుందండి. సో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి అవసరమైన ఐటమ్ అయితే ఇక్కడ ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market మన షాప్ అడ్రస్. సో మన మెగా ఆషాఢం సేల్ అయితే సూపర్ గా సక్సెస్ గా ఎంతో దూరం నుంచి వస్తున్న ప్రతి ఒక్క కస్టమర్ కి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన మీద నమ్మకంతో ఈ రోజు ఇన్స్టాలో, యూట్యూబ్ లో కొన్ని వందల వేల వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు చాలా షాపుల వాళ్ళు. ఇవన్నీ కాదు అని మన దాకా ఇందాక ఇది ఒక స్పెషల్ ఐటమ్ వచ్చిందంటే ఇప్పుడు మనం ఓపెన్ చేశారు. విత్ లైనింగ్ తోనే వస్తుంది. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా heavy work. So puff hands వస్తుంది. సో మంచి బ్యూటిఫుల్ గా ఉంది ఐటమ్. ఇది కూడా వచ్చేసరికి మంచి స్పెషల్ గా ఉంది. సో విత్ లైనింగ్ తో, పఫ్ హ్యాండ్స్ తో, ఫ్రంట్ పార్ట్ వర్క్ అంతా కూడా ఈ రోజు offer price two seventy five rupees మాత్రమే. Pink, green, grey, two seventy five offer price లో ఇస్తున్నాను, తీసుకోండి. ఆఫర్ ప్రైస్ లో కొత్త స్టాక్ ఇస్తున్నా, ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, తీసుకోండి తొందరగా. మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ కోసం, మీకోసం అన్ని కూడా ఇక్కడ డిస్కౌంట్లోనే ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇన్ని వందల వేల షాపుల్లో మీరు మన ఒక మంచి జెన్యున్ షాపు మనది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వరకు వస్తున్న ప్రతి కస్టమర్కి మాత్రం మనం ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా సాటిస్ఫై అయ్యేలాగా మనం ఆఫర్ ఇవ్వాల్సిందే అనే ఉద్దేశంతో మంచి ఆఫర్ ప్రైస్ అయితే అన్ని పెట్టేశాము. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మీకోసం మరొక లవ్లీ స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, బాయ్.